హలో పాని పాని. ఈరోజు విద్యార్థిని విద్యార్థులంతా తండోపతండాలుగా ఇక్కడ గీతం కాలేజీ కూడా, అబ్బా గీతం కాలేజీ వావ్. విద్యార్థిని విద్యార్థులారా, ఓ యువత.
ఓం శాంతి శాంతి. సమస్త లోక దేవదేవుని ప్రార్థిస్తున్నాను. ఓ తండ్రి మేలుకో, ఓ తండ్రి మేలుకో, ఓ అమ్మా మేలుకో, ఓ అమ్మా మేలుకో, ఓ గురువా, ఓ ఉపాధ్యాయుడా మేలుకొని నవ సమాజాన్ని నిర్మించే దానికోసము నీవు అహర్నిశలు కష్టపడే విద్యార్థులకు సుగ సుగమమైనటువంటి మార్గాన్ని ఏర్పరిచి వారి భవిష్యత్తు నిర్మాణం చేయాలని కోరుకుంటూ నవ సమాజ నిర్మాణతలుగా కావాలని ఈ యువత నేను అభి అభిలషిస్తూ శ్రీ అమర్నాథ్ రెడ్డి గారిని ప్రస ప్రసంగించవలసినట్లుగా నేను కోరుతున్నాను. జయ మీ అందరికీ.
ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి యాజమాన్యానికి, కాలేజీ విద్యార్థులకు, పాత్రికేయులకు, ముఖ్యంగా పోలీసు వారికి నా నమస్కారములు. ఈ నవసభ ఉద్దేశం ప్రస్తుత సమాజంలో యువత యొక్క బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ నవ సమాజ నిర్మాణం ముఖ్య ఉద్దేశం. ప్రస్తుత సమాజంలో మా జీవనజ్యోతి విద్యా సంస్థలు ప్రస్తుతం పదివేల మందికి విద్యను అందిస్తున్నారు. వేల మందికి విద్యను అందించారు. ఎంతో మంది మంచి భవిష్యత్తు నుంచి వారు ఉత్తీర్ణులై మంచి భవిష్యత్తు కలెక్టర్లు, ఇంజనీర్, డాక్టర్లుగా వెలుగొందుతున్నారు. వారి తల్లిదండ్రులకు ఆశలుగా ఆశయాలు నిలిపించారు. అలాగే వీరే కాకుండా ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రం నుంచి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ నుంచి పై స్థాయి విద్యా సంస్థలకు పోతున్నారు. అక్కడ విద్యా ఉత్తీర్ణత సాధించి కొంతమంది మాత్రమే డాక్టర్లు, కలెక్టర్లు రూపంలో ఉత్తీర్ణత సాధించి వారి తల్లిదండ్రుల కళ కళలు ఆశయాలు నిలుపుతున్నారు. బానిసలకు ఆశ అలవాట్లకు బానిసలై వారి జీవితాలను నాశనం చేసుకుని వారి తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే ఈ నవ నవనిర్మాణ సమాజం ఏర్పాటు చేసి, ఓ యువత మేలుకో, ఓ తండ్రి తెలుసుకో, ఓ అమ్మ మలుచుకో అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూమి మీద పుట్టి
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.